Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒక ప్రశ్నకు సమాధానంతో పాటు ఒక వంటను కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. ఇకపోతే ప్రశ్న విషయానికి వస్తే, ఏ ఆకురసం తాగితే ఎంతటి తాగుబోతైనా జన్మలో మళ్ళీ మందు ముట్టడు? దీనికి ఆన్సర్ వచ్చేసి సీతాఫలం ఆకు. సీతాఫలం ఆకు రసాన్ని ఒక గ్లాసు బాగా మందు తాగే వ్యక్తికి పట్టించినట్లయితే అతను మళ్ళీ ఇంకా జన్మలో మందు ముట్టడు. అలాగే ఆకును వాసన చూపించినట్లయితే వెంటనే మందు దిగిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి గ్రీన్ చికెన్. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఈ విధంగా గ్రీన్ చికెన్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం వెల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇందులో ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇందులో పులుపుదనం కోసం ఒక నాలుగైదు గోంగూర ఆకులను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్సీ పెట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులో ఉప్పు వేసుకోవాలి, చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ను ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఈ కలిపిన మిశ్రమం అంతా ముక్కలకు పడుతుంది. ఒక వన్ అవర్ తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కోసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే చిటికెడు ఉప్పు వేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకొని కలుపుకోవాలి.
బాగా మిక్స్ అయ్యేంత వరకు ఈ విధంగా చికెన్ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇందులో నీళ్లు వేయనవసరం లేదు, ఈ నీళ్ళతోని చికెన్ ఉడికిపోతుంది. ఇందులో కారం వేయనవసరం లేదు, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం సరిపోతుంది. గ్రేవీ కోసం ఒక టమాటా ముక్కను సన్నగా కోసి ఇందులో వేసుకోవాలి. ఇందులో వాటర్ పోయాల్సిన అవసరం లేదు, ఈ చికెన్లో ఉన్న వాటర్తోనే ఈ ముక్కలన్నీ ఉడికిపోతాయి. ఫైనల్గా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఇదంతా ఉడికితే సరిపోతుంది. ఇందులోని నీరంతా ఇంకిపోవాలి. ఫైనల్గా మన ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. రొటీన్గా కాకుండా ఈ విధంగా చేసుకుంటే నోటికి రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.